అది కాకుండా ఈ ప్రాపర్టీ అఫెన్సెస్లో అయితే గతంలో ఏమీ లేనట్టు తెలిసింది. మొదటిసారిగా అతను వాళ్ళ ఇంట్లో ఆర్థిక పరిస్థితుల వల్లనే నేను అఫెన్స్ చేస్తున్నా అని చెప్పి అతను అడ్మిట్ అవుతున్నాడు. ఈ యొక్క టోటల్ కేసును ఛేదించి ఇంత మంచి సిన్సియర్ ఎఫర్ట్ చేసినందుకు మన డిఐ నరేందర్ రెడ్డి గారిని, అదేవిధంగా క్రైమ్ పార్టీకి సంబంధించిన కానిస్టేబుల్స్ను, జగద్గిరిగుట్ట ఇన్స్పెక్టర్ నరసింహ గారిని మా డీసీపీ గారు, సిపి గారు ప్రత్యేకంగా అభినందించారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కూడా వాళ్ళు చాలా ప్రాపర్టీ అఫెన్సెస్ను డిటెక్ట్ చేయడం జరిగింది. గతంలో కూడా ఇంపార్టెంట్ గ్రేవ్ కేసులు కూడా డిటెక్ట్ చేయడం జరిగింది. వాళ్లకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ వాళ్లకు త్వరలో కూడా సిపి గారి ఆధ్వర్యంలో రివార్డ్స్ కూడా ప్రకటిస్తాం.
టోటల్ వర్త్ ఎంత సార్?
42 lakhs.
Sir, వీళ్ళు ఎక్కడ వాళ్ళు సార్?
ఇందులో ఒక అతను కరీంనగర్ డిస్ట్రిక్ట్ జగిత్యాల అతను, ఇంకొక అతను గోదావరి డిస్ట్రిక్ట్స్ ఇద్దరున్నారు, ఒక ఆయన కాకినాడ, ఒక ఆయన గుంటూరు.
వీళ్ళంతా ఎట్లా సార్? ఎలా
వీళ్ళంతా ఇక్కడ ఏసీ మెకానిక్స్, తర్వాత ఎలక్ట్రీషియన్స్, లోకల్ పరిచయాలు ఏర్పడ్డాయి. వీళ్ళకు పరిచయాలు ఏర్పడ్డాక వాళ్ళు దాంతో వచ్చే సంపాదన సరిపోదు కదా, మనం కొంచెం ఈ హై ఎండెడ్ బైక్స్ తీసుకుంటే మరి ఎక్కడ అమ్మాలని కూడా వాళ్ళకి అర్థం కాలే. ఎక్కడ అమ్మాలంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళకే చెప్తారు. వాళ్ళ ఊర్లో, గుంటూరులో ఉన్న ఈస్ట్ గోదావరిలో ప్లస్ కరీంనగర్లో వాళ్ళకి చెప్పి వాళ్ళకి మంచి మంచి బైక్ ఎక్కడ ఉంటే దాన్ని ఫోటో తీసి వాట్సాప్లో చెప్తారు.
బైక్ అమ్మే ఆర్సీ కావాలి కదా, వాళ్ళు ఎలా కొంటారు అసలు?
వీళ్ళ దగ్గర నుంచి కొన్న వాళ్ళని అదుపులో తీసుకున్నారు సార్.
అంటే వాళ్ళు కూడా కొనలే, ఇంకా వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చినారు తప్ప ఇంకా కొనలే. వాళ్ళు ఏంటంటే తక్కువ ధరకు వస్తుందని ఆశపడి వాళ్ళు కొనటానికి వీళ్ళు అడ్వాన్స్ ఇచ్చారు.
ఒక బైక్ కొన్న వాళ్ళు ఆర్సీ అడుగుతారు కదా సార్, వాళ్ళు ఎట్లాగా?
నోన్ పర్సన్స్ కదా వాళ్ళు, నోన్ పర్సన్ కదా, తర్వాత చేస్తామన్న ఆలోచనతో వాళ్ళు చేశారు. బట్ మెయిన్ వైల్ మనం ఆపరేట్ చేయడం జరిగింది.
అలా కొనే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
కొనే వాళ్ళు ఎవరు కూడా అన్లెస్ అంటిల్ లీగలైజ్డ్ డాక్యుమెంట్స్ ఉండి ప్రాపర్ పర్సన్ అమ్మితే తప్ప ఈ తక్కువ ధరకు వస్తుందని ఎవరు కూడా మోసపోవద్దు. తక్కువ ధరకు వస్తుందని వెహికల్ కొనుక్కోవద్దు.
ఎంతమంది సార్ ఇది సభ్యులు?
ఇప్పుడు 5గురు ఉన్నారు ప్రజెంట్గా
ఎక్కడ ఉంటారు సార్ వీళ్ళు? హైదరాబాద్.
హైదరాబాద్లో. వీళ్ళు ప్రజెంట్గా ఉండేది ఒకటి కేపీహెచ్బిలో ఉంటారు, ఆల్విన్ కాలనీలో కొంతమంది ఉంటారు, కూకట్పల్లి ఏరియాలో కొంతమంది ఉంటారు.
నా పక్కన ఆయన వచ్చింది.
ఒక బోర్డు పెడతా.
ఇగో టూల్స్ ఇది ఒకటి ప్రింట్ శ్రవంతం అవుతాయి.